నాకు వ్యతిరేకంగా అనైతికంగా ప్రవర్తించినటువంటి వాడు వంశీ కృష్ణ, 2 రాధాకృష్ణ, 3 బిఆర్ నాయుడు, 4 వెంకటకృష్ణ, 5 సాంబడు. నేను చెప్తా ఉన్నా, తప్పకుండా మీ అందరూ కూడా చట్టానికి లోబడి మీ అందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉన్నాడు వీడు విజయసాయిరెడ్డి ఏం చేస్తాడు లేనని మీరు తేలిగ్గా తీసుకోవచ్చు. కానీ విజయసాయిరెడ్డి ఒక్కసారి పట్టుబడితే, ఆ రోజు రామోజీరావు నాతో తగువేసుకున్నాడు. నేను ఏ రోజు రామోజీరావుని కలవలే. ఒక్క సంవత్సరం రోజులు ట్విట్టర్ ద్వారా రామోజీరావుని నేను ఎదిరించా, వేధించా. ఏం చేశాడు? అదేవిధంగా అటు రాజ్యాంగబద్ధంగాను నాకున్నటువంటి ఏ అయితే వసతులున్నాయో అన్ని వసతులను ఉపయోగించి వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్తాను అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఇక యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, కొంతమంది సోషల్ మీడియాలో గ్రూప్స్ క్రియేట్ చేశారు. ఆ గ్రూప్స్ కానీ చట్టరీత్యా నేను చర్యలు తీసుకోబోతున్నాను అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ చర్యలు ఏందనేది కూడా మీకు చెప్పి చేస్తాను. మీకు వెన్నుపోటు పొడిచేటటువంటి ఉద్దేశం నాకు లేదు, మీకు చెప్పి చేస్తాను. ఫస్ట్ మొట్టమొదటిగా మిగతా వాళ్ళని పక్కన పెట్టినా కూడా వంశీ కృష్ణ అనే వాడిని మాత్రం నేను వదలను. తప్పకుండా ప్రివిలేజ్ మోషన్ పార్లమెంటులో మూవ్ చేస్తాను. వీడు చేసినటువంటి అన్యాయానికి, అన్యాయమైనటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలకి. 2, ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తా. 3, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తా. నేషనల్ ఉమెన్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. నేషనల్ ట్రైబల్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. ఆంధ్రప్రదేశ్ ఎస్టీ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. డిఫమేషన్ కేసు ఫైల్ చేస్తా, నేనే చేస్తా. యూనియన్ ట్రైబల్ మినిస్టర్ని కలిసి వీడు చేసేటటువంటి అన్యాయాలు, వీడు చేసేటటువంటి అకృత్యాలు, వీడు చేసేటటువంటి బ్లాక్మెయిల్స్, వీడు చేసేటటువంటి ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కూడా పిలిచి వాళ్ళని బెదిరించి, నీ ఇండస్ట్రీలో ఇవన్నీ తప్పులు చేసావు, నువ్వు ఇంత నాకు బ్లాక్మెయిల్ అమౌంట్ కట్టు, అని బెదిరింపులను కూడా నేను.
జర్నలిస్టుల పట్ల సభ్య సమాజం తలదించుకునే విధంగా ఆయన మాట్లాడిన తీరు నిజంగా సిగ్గుసేటు. ఈ వ్యాఖ్యలని మనం జర్నలిస్ట్ యూనియన్గా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే ఆయన మాట్లాడిన వీడియోలు సోషల్ మీడియా హల్చల్ అవుతున్నాయి. దాన్ని క్రెడిట్గా తీసుకొని విజయసాయిరెడ్డి మీద కేసులు నమోదు చేసి తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి ప్రథమంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా విలేకరుల సమావేశంలో విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సింది పోయి వేరా మధు, ఏరా సీను, ఒరే గీరే, మీరు అమ్మకు పుట్టారా అబ్బకు పుట్టారా, మిమ్మల్ని నిజంగా మీ తల్లిదండ్రులు కన్నారా, ఏంటి అసలు మాట మాట్లాడతావు విజయసాయిరెడ్డి గారు? నీ పెద్దరికానికి రాజ్యసభ సభ్యుడికి నువ్వు మాట్లాడే మాటలకి ఏమన్నా పొంతనుందా? ఏంటిది? మహా టీవీ ఎండి వంశీకృష్ణ గారిని, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారిని, అదేవిధంగా TV5 Narendra Chowdary గారిని ఇష్టం వచ్చినట్లు నోటికి ఏది వస్తుంది? అసలు ఏమన్నా అర్థం ఉందా? అసలు రాజకీయాల్లో ఉన్నావు, ఒకసారి ఎంపీగా పనిచేస్తూ ఉన్నావు, నిన్నటిదాకా అధికారంలో పార్టీకి సెక్రటరీగా ఉన్నావు, ఇక నువ్వు మాట్లాడాల్సిన మాటలు ఏమైంది అసలు నీకు? నీ మీద ఆరోపణలు చేతనం నిరూపించుకో, దాని నుంచి బయటికి పడు, అంతే తప్ప దాన్ని వదిలేసి జర్నలిస్టును తిడితే నువ్వు చేసిన తప్పులు ఒప్పైపోతాయా? ఏంటిది? ఇప్పుడు నీపై 16 కేసులు ఉన్నాయి, 5 సంవత్సరాల నుంచి బెయిల్ మేము బయటికి తిరుగుతూ ఉన్నాం, పెద్ద మనిషిగా సెలవని అవుతున్నాం. నీ గురించి అందరూ తెలియదా? నువ్వు ప్రెస్ మీట్లో విలేకరుని ఒరే వంశీ, ఒరే మధు, ఒరే శ్రీనివాసులు అన్నావు, ఒరే విజయసాయిరెడ్డి ఏంద్రా నువ్వు మాట్లాడుతున్నావు? మా జర్నలిస్ట్ ఒక్క మాట విలేకరుల సమావేశంలో అడిగితే నీ పరువు ఏం కావాలి? నీ వయసు ఎక్కడ ఉంది? నీ తల ఎక్కడ పెట్టుకుంటావు నువ్వు? ఏంటిది? ఇప్పటికేం చెప్తున్నావు, ఈ సమాజంలో పత్రికలకు గౌరవం ఉంది, ప్రజాస్వామ్యంలో పత్రికలు చాలా విలువైన పాత్ర పోషిస్తున్నాయి. పత్రికా యాజమాన్యాలపై కానీ, ప్రజాస్వామ్యం మీద కానీ, పత్రికా స్వేచ్ఛ మీద కానీ భంగం కలిగించే విధంగా విజయసాయిరెడ్డి ఇంకోసారి మాట్లాడితే మాత్రం ఇప్పుడు జిల్లాలకే పరిమిత ఉద్యమం, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన తీవ్రంగా చేస్తాము. అండ్ అరెస్ట్ చేసేంత వరకు జర్నలిస్టులుగా మేము నిద్రపోమని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.